హలో అండి, మీరందరూ బాగున్నారా? ఈరోజు నాటుకోడి చికెన్ చేస్తున్నాం.
ఈరోజు నాటుకోడి కూర చేస్తున్నాము. ఈ టేస్ట్ చాలా బాగుంటుంది. అన్నంలోకి, చపాతీలోకి, అలాగే ముద్దలోకి, ఎందులోకైనా బాగుంటుంది. దీనికోసం ఒక కుక్కర్ తీసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని క్లీన్ చేసి పెట్టుకున్న నాటుకోడి చికెన్ అంతా వేసుకోవాలి. ఇందులో కావాలంటే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవచ్చు. చికెన్ అంతా వేసుకునేసి ఇందులోకే కొద్దిగా పసుపు, అలాగే మీ రుచికి తగినంత ఉప్పు వేసుకునేసి వీటినంతా బాగా కలుపుకోవాలి. మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక టూ త్రీ మినిట్స్ పాటు కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. టూ త్రీ మినిట్స్ తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. మసాలా కోసము కొద్దిగా ఎర్రగడ్డ, అలాగే కొద్దిగా కొబ్బరి, కొబ్బరి ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు, కొద్దిగా అల్లము, అలాగే కొద్దిగా వెల్లుల్లి. ఇక్కడ కొద్దిగా వెల్లుల్లి ఎక్కువ తీసుకుంటే టేస్ట్ బాగుంటుంది. కొద్దిగా టమాటో, అలాగే కొత్తిమీర, పుదీనా. ఇందులోకి మీ రుచికి తగినంత కారం, అలాగే కొద్దిగా ధనియాల పొడి వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. బాగా మిక్సీ పట్టుకున్న పేస్ట్ వేగుతున్న చికెన్లోకి వేసుకొని మసాలా అంతా పచ్చివాసన పోయేంత వరకు కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఉడకడానికి కావాల్సినంత నీళ్లు వేసుకోవాలి. ఇందులోకి ఏమైనా ఉప్పు కారం కొద్దిగా తక్కువ ఉంటే కొద్దిగా అడ్జస్ట్ చేసుకొని ఒక ఐదు విజిల్స్ పెట్టుకున్నామంటే కూర అయితే రెడీ అయిపోతుంది. టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి.